విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు చేయాలి అన్నది అక్కడి ప్రజల చిరకాల ఆకాంక్ష. అయితే అది కూడా వాల్తేరు డివిజన్తో కలుపుకొని ఏర్పాటు చేయాలి అన్నది ప్రధానమైన డిమాండ్. విశాఖకు రైల్వే జోన్ ఇవ్వాలి అని చెప్పి ఏపీ విభజన చట్టంలో పొందుపరిచినా కూడా పది సంవత్సరాలైనా దానికి అతి లేదు, గతి లేదు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో దానికి ముందడుగు పడింది. వాళ్ళు అడిగినట్టు యాభై రెండు ఎకరాల భూమి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. భూమి ఇచ్చుకుంటూ ఆ డాక్యుమెంట్స్ కూడా పంపించారు వాళ్లకు, ఆ భూమి ఇస్తూ ఉన్నట్లు. అయినా కూడా అప్పుడు కేంద్రం లేదు, అక్కడ ఏదో ఇష్యూ ఉంది, ఇక్కడ ఏదో ఇష్యూ ఉంది, మాకు భూమి ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళు బ్రహ్మాండంగా ఎందుకో నాటకాలు ఆడారు. అప్పుడు ఎందుకు నాటకాలు ఆడారో ఇప్పుడే కొంచెం కొంచెం అర్థమవుతూ ఉన్నట్లుంది. ఎందుకని విశాఖ రైల్వే జోన్కి సంబంధించి ఎలాంటి అడుగు, ఒక్క అడుగు కూడా ముందుకు పడకుండానే రాయగఢ్కి డివిజన్ ఇచ్చేశారు. తాజాగా టెండర్ నోటిఫికేషన్ ఇచ్చేశారు. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. వాల్తేరు డివిజన్తో కలిపి విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేయాలనేది డిమాండ్. అరే ఇట్లా ఏమేం చేస్తారు ఇంకా, అసలు ఒక అడుగు ముందుకు కూడా పడలే. కానీ ఇక్కడ ఒడిశాలో రాయగఢ్కి మాత్రం డివిజన్ ఇచ్చారు. ఏకంగా టెండర్ నోటిఫికేషన్ ఇచ్చి డివిజనల్ రైల్వే మేనేజర్, డిఆర్ఎం, ఆయన క్వార్టర్స్, ఆఫీసు, కార్యాలయాలు, సిబ్బందికి ఉండడానికి క్వార్టర్స్, దీని మొత్తానికి సంబంధించి ఒక టెండర్ నోటిఫికేషన్ ఇచ్చి సెప్టెంబర్ ఇరవై నాలుగులోగా టెండర్లు సబ్మిట్ చేయాలని చెప్పి ఇచ్చేశారు. అంటే రాయగఢ్ డివిజన్ ప్రకటించారు. అంటే వాల్తేరులో ఉన్నటువంటి మెజారిటీ అన్ని కనుక రాయగఢ్లో ఇచ్చేసి మరి ఇంక విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేస్తే ప్రయోజనం ఏంది? దీనివల్ల ప్రయోజనం ఏంటి? తీవ్రమైన అన్యాయం. మరి కూటమిలోనే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీ అక్కడ ఇక్కడ కూటమిలో ఉన్నారు వాళ్ళు, కేంద్రంలో రెండో అతిపెద్ద పార్టీ అలయన్స్లో. ఇక నరేంద్ర మోడీ గారి గుండెలు కనుక ఇట్లా చించి చూస్తే పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తారు. ఎందుకంటే మనం మనం చెప్పింది కదా, ఆయనే చెప్పారు గుండెల్లో ఉన్నాను అని. మరి నరేంద్ర మోదీ గారు గుండెల్లో ఉన్న మనిషి ఏమో ఒక నోరు తెరవడు, చంద్రబాబు నాయుడు గారు ఏమో అసలు నోరు తెరవరు. మరి ఇప్పుడు విశాఖ రైల్వే జోన్ ఒక తీవ్రమైన అన్యాయం కదా. అదే దీని కథ ఏంటో తేల్చకుండా ఒక అడుగు ముందుకు వేయకుండా రాయగఢ్ డివిజన్ ప్రకటించేసి ఏకంగా కనుక టెండర్ నోటిఫికేషన్ ఇచ్చి సెప్టెంబర్ ఇరవై నాలుగులో టెండర్లు సప్లై అప్లై చేయ ఏమంటే సబ్మిట్ చేయాలని చెప్పి కూడా ఇచ్చేశారు. అంటే ఇప్పుడు వాల్తేరులో ఉన్నవన్నీ తీసుకెళ్ళి అక్కడే కలిపేస్తే ఎక్కువ ఆదాయ మార్గాలు వచ్చాయని కనుక అక్కడే కలిపేస్తే ఇంకా విశాఖ రైల్వే జోను ఏంది సేతిమమ్మ సేతిమే పెడితేమమ్మ పెడితేమే అని చెప్పి అనడానికి ఏమన్నా ప్రయోజనమా? అరే ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మరి వీళ్ళు కేంద్రంలో కూటమిలో ఎందుకున్నారు? రాష్ట్రంలో ఏమన్నా రాజకీయ ప్రయోజనాల కోసమా?
ఎంత అన్యాయమయ్యా స్వామి. ఆంధ్రప్రదేశ్లో ఎవడు దేకేది లేదులే, వాళ్ళు వాళ్ళు కొట్టుకునేకి సరిపోతుంది, వాళ్ళదేంది ఐకమత్యం, మనం ఏం చేసినా వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు ఒకరికొకరు కొట్టుకొని తిట్టుకునేకి సరిపోతుంది అని చెప్పి ఆ ఢిల్లీ పెద్దలకని తెలిసినట్లుంది. వీళ్ళ మధ్య ఐక్యత లేదు, ఐకమత్యం లేదు, రాష్ట్ర సమస్యలు గట్టిగా అడిగేవాళ్ళు లేరు, అడిగేవాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు ఎవరు అడగాలి? అక్కడ ఉన్నటువంటి కనీసం కూటమిలో ఉన్న పార్టీ అడగాలి. ప్రభుత్వం రాష్ట్రంలో గవర్నమెంట్ ఉంది, వాళ్ళు సెంట్రల్లో సెకండ్ అలయన్స్, అక్కడ ఉన్నటువంటి అలయన్స్లో సెకండ్ పార్టీ పెద్ద పార్టీ. మరి ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంటే ఏం ప్రశ్నించారా? ఇక్కడ ఏమీ తేల్చకుండా అక్కడ ప్రకటించేశారా? ఏం చేసేది ఉంది? ఏం చేసేది ఉంది? ఏం జరుగుతుందో మనం జనానికి చెప్పడం ఒకటే మన పని. ఏం గొంతు చించుకుని ఆ గొంతుతో పాటు పది మంది కలిసి వచ్చేది ఏమైనా ఉందా? మళ్ళీ ఉల్టా తిట్టకపోతే బూతులు, బూతులు తిట్టకపోతే కానీ.